NMN hitham tv కి స్వాగతం. ఒక పండితుడు ఒక సందర్భంలో తాను భోజనం చేసిన తర్వాత తన భార్యతో తాంబూలంలోకి సున్నం తీసుకురమ్మని ఒక చక్కని పద్యంలో అడుగుతాడు. ఏ విధంగా అడుగుతాడంటే, పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న పెళ్ళాము అత్తను గన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నమించుక తేగదే తన్ను తాని అంటాడు. అంటే ఏమన్నాడు అంటే, పర్వత శ్రేష్ఠుడు అంటే హిమవంతుడు, పర్వత శ్రేష్ఠ పుత్రిక అంటే హిమవంతుడి కుమార్తె పార్వతీదేవి, పార్వతీదేవి పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి, పార్వతీదేవి భర్త శివుడు, శివుని యొక్క విరోధి మన్మధుడు, మన్మధుని అన్న బ్రహ్మ, బ్రహ్మ యొక్క భార్య సరస్వతీదేవి, సరస్వతీదేవి యొక్క అత్త లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క తండ్రి సముద్రుడు. అంటే సముద్రుని యొక్క పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ అంటే సముద్రుని యొక్క పెద్ద బిడ్డ అంటే సముద్రునికి లక్ష్మీదేవి, లక్ష్మీదేవి కన్నా ముందే క్షీరసాగరంలో ఆ దరిద్ర దేవత, అదే మనం ఏమంటామంటే జ్యేష్ఠాదేవి అంటాం. జ్యేష్ఠాదేవి జన్మించిందని పురాణం యొక్క పురాణంలో కథ ఉంది. దాని ప్రకారము జ్యేష్ఠాదేవి అన్నట్టు. అంటే భర్త తన భార్యతో ఏమన్నాడు? ఓ జ్యేష్ఠాదేవి సున్నం తీసుకురా అన్నాడు. అంటే మనము సాధారణంగా చెప్పాలంటే ఓ జట్టమొకందానా సున్నం తీసుకురావే అన్నాడు. అనగానే దానికి తన భార్య కూడా అతనికన్నా రెండు ఆకులు ఎక్కువ చదివింది కాబట్టి ఆమె కూడా పద్య రూపంలోనే తనకు సున్నం ఇస్తూ ఏమంది అంటే, శతపత్రంబుల మిత్రుని సుతు జంపిన వాని బావసూనుని మామన్ సతతము తల దాల్చెడు నాతన్ని సుతు వాహన వైరి వైరి సున్నం విదిగో అన్నది. అంటే దాని అర్థం ఏంటంటే, శతపత్రంబులు అంటే శతపత్రములు దేనికుంటే తామర పువ్వు, తామర పుష్పం. మిత్రుడు తామర పుష్పాలకు మిత్రుడు సూర్యుడు, సూర్యుడి యొక్క సుతుడు కర్ణుడు, కర్ణుడిని చంపినవాడు అర్జునుడు, అర్జునుడి యొక్క బావ కృష్ణుడు, కృష్ణుడి యొక్క సూర్యుడు అంటే కుమారుడు, కృష్ణుడి కుమారుడు ఎవరు? మన్మధుడు, మన్మధుని యొక్క మామ చంద్రుడు. అంటే చంద్రుడిని సతతము తల దాల్చేయడు అతని, అంటే చంద్రుని ఎల్లప్పుడూ తలపైన దాల్చేవాడు ఎవడు? శివుడు. శివుని యొక్క సుతువాహనం, శివుని యొక్క కుమారుడు వినాయకుడు, వినాయకుడి యొక్క వాహనము ఎలుక.